Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
ఎంచుకున్న రంగంలో ఓటమి ఎరగని వీరుడు, విద్యావేత్తగా అయినా రాజకీయ నేతగా అయినా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నతంగా అనేక విద్యా సంస్థలు నెలకొల్పిన ధీరుడు, నిత్య పూజలు చేసే దేవీ ఉపాసకుడు, రాజకీయాల్లో రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేసి గెలిచి రాష్ట్ర మంత్రిగా నాణ్యమైన సేవలందించి ఔరా అనిపించుకున్నారు. ఇంతకీ ఎవరా evergreen leader? Let's watch the story. ఆయన పేరు Avanthi Srinivas. కృష్ణా జిల్లాలో పుట్టి వైజాగ్లో స్థిరపడ్డ ముత్తంశెట్టి శ్రీనివాస్ అవంతి ఎడ్యుకేషనల్ సొసైటీ ప్రారంభించి తెలుగు స్టేట్స్ లో పలు విద్యా సంస్థల్ని నెలకొల్పి విజయవంతంగా నిర్వహిస్తున్నారు. అండర్ గ్రాడ్యుయేషన్, ఫార్మా, మేనేజ్మెంట్, సాంకేతిక విద్యా రంగంలో రాణిస్తూ ప్రసిద్ధి చెందడంతో శ్రీనివాస్ ఇంటి పేరు ముత్తంశెట్టికి బదులు అవంతిగా మారింది. దీంతో ఇప్పుడు Avanthi Srinivas అంటేనే అందరికీ ఆయన సుపరిచితం. తెలుగు రాష్ట్రాల్లో ఆయన నిర్వహిస్తున్న కళాశాలలు దాదాపు అన్ని సొంత భవనాలే. ఆర్థికంగా కూడా అవంతి బలమైన వ్యాపారవేత్తగా పేరు గడించారు. విద్య, వ్యాపార రంగాల్లో రాణిస్తున్న అవంతి రెండు వేల తొమ్మిదిలో రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యారు. అప్పుడే ఆవిర్భవించిన ప్రజారాజ్యం పార్టీలో చేరి తొలి ప్రయత్నంలోనే రాష్ట్రంలోనే అతిపెద్ద నియోజకవర్గంగా ఉన్న భీమిలిలో గెలుపు జెండా ఎగరవేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అడుగుపెట్టారు. విజయవంతంగా ఐదేళ్లు పూర్తి చేసుకుని ఆ తర్వాత tdp లో చేరి మళ్లీ bheemili నుంచే పోటీకి సిద్ధమవుతున్న సమయంలో అవంతిని అనకాపల్లి ఎంపీగా పోటీ చేయాలని పార్టీ కోరడంతో అక్కడి నుంచి పోటీ చేసి గెలిచారు. నలభై తొమ్మిది పాయింట్ ఐదు ఒక్క శాతం ఓట్లు పొంది దాదాపు ఐదు లక్షల డెబ్బై వేల మంది ఆశీస్సులతో పార్లమెంట్లోకి అడుగుపెట్టారు. పదహారవ లోక్సభలో అవంతి పార్లమెంట్ రూల్స్ కమిటీ సభ్యుడు, పరిశ్రమలపై స్టాండింగ్ కమిటీ, కన్సల్టేటివ్ కమిటీ, మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ కమిటీల్లో సభ్యుడిగా ఉన్నారు. ఐదేళ్లలో రాష్ట్ర ప్రయోజనాల కోసం పార్లమెంట్లో అవంతి చేసిన కృషి అందరి ప్రశంసలు పొందింది. సమయానుకూలంగా డేరింగ్ నిర్ణయాలు తీసుకోవడంలో దిట్టగా పేరు పొందారు అవంతి. మళ్లీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ పార్టీ ycp లో చేరి తన మాతృస్థానమైన bheemili నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. పోలైన రెండు లక్షల పదిహేడు వేల ఓట్లలో లక్షా రెండు వేల ఓట్లు అవంతికే దక్కాయి. ycp ప్రభుత్వంలో టూరిజం, స్పోర్ట్స్, యువజన శాఖ మంత్రిగా పనిచేసి మంచి పేరు సంపాదించారు. కోవిడ్ క్లిష్ట సమయంలో కూడా అవంతి సేవలు మన్ననలు పొందాయి.
ycp జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన అవంతి ప్రస్తుతం సీనియర్ శాసనసభ్యుడిగా మళ్లీ రెండు వేల ఇరవై నాలుగులోనూ bheemili నుంచే బరిలోకి దిగుతున్నారు. Avanthi Srinivas ఈసారి ఎన్నికల్లో తన రాజకీయ మిత్రుడు గంటా శ్రీనివాస్ పైనే పోటీకి దిగడం విశేషం. తనకు గంటాకు తేడా విలువలు, విశ్వసనీయత, నిబద్ధత అని బలంగా నమ్మి చెబుతున్న అవంతి శ్రీనివాస్ కు Suman T V all the best చెప్తోంది. ఆయన విజయయాత్ర కొనసాగాలని ఆకాంక్షిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.